Hi friends, welcome to my channel. రాత్రి జరిగింది మిత్ర లక్ష్మితో చెప్పగానే లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, ఇంతకు ముందు మనీషా చేసిన కుట్రలతో పోలిస్తే ఇది చాలా చిన్న కుట్రండి, మీకు ఎలా చెప్పను, తను అంతకి కూడా తెగిస్తుంది అని లక్ష్మి మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర, ఈ గిల్టీ ఫీలింగ్ నుండి నేను బయట పడలేను లక్ష్మి, అందుకే చెప్తున్నాను, కాసేపు నన్ను ఒంటరిగా వదిలే ప్లీజ్, I want alone అని అనేస్తాడు మిత్ర. ఇక ఏమీ చెయ్యలేక లక్ష్మి పైనుండి కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక కింద అందరూ హాల్లో డల్గా ఉంటారు. మరోవైపు మనీషా దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని మనీషాని ఇలా అంటుంటుంది, అంటే మీ ఇద్దరి మధ్య రాత్రి ఏం జరగలేదన్నమాట అని అనగానే, అవునాంటీ, కానీ నేను ఏదో జరిగిపోయిందని మిత్రాని నమ్మించాను కదా, బలంగా నమ్మాడు అని అంటూ ఉంటుంది మనీషా. ఇక లక్ష్మి కనిపెడితే అని అడుగుతూ ఉంటుంది దేవయాని. లేదు, లక్ష్మి కూడా కనిపెట్టలేదు, ఎందుకంటే మిత్ర చాలా డిప్రెషన్లో ఉన్నాడు కాబట్టి లక్ష్మికి కూడా ఏం జరిగిందో మిత్ర చెప్పలేడు అని అంటూ ఉంటుంది మనీష. అలా చెప్పకపోతే నీకేం యూజ్, అసలు ఎవరికి తెలియకపోతే అందులో లాభమేముంది అని దేవయాని అడగగానే, మనం చెప్తాం కదా అని అనేస్తుంది మనీష. నువ్వు చెప్తావా అని అడుగుతుంటుంది దేవయాని. నేను చెప్తే ఎవరు నమ్మరు అని అనేస్తుంది మనీష. మరి ఇంకెవరు చెప్తారు అని అనగానే దేవయాని వైపు చూస్తుంది మనీష. ఓహో, నేను చెప్పాలా అని అనేస్తుంది దేవయాని. అవును మీరే ఆంటీ, మిత్ర ఈ గిల్టీ ఫీలింగ్లో ఉన్న టైంలోనే చెప్తే మా పెళ్ళి చేసేస్తారు, నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని మనీష అంటుండగా, అవును ఓకే నిజమే, అలాగే నేను ఇప్పుడే ఇంట్లో వాళ్ళందరికీ ఆ విశేషం చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక లక్ష్మి అప్పుడే హాల్లోకి వస్తూ ఉంటుంది. అప్పటికే హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్ర చాలా డల్గా ఉన్నాడు, అసలు ఏం జరిగిందో రాత్రి అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, ఏం కాలేదు మామయ్య గారు అని అనేస్తుంది. మరి వాడు ఎందుకంత డల్గా ఉన్నాడు అని అంటూ ఉండగా, వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో ఫ్రాంక్ చేయడానికి కూల్ డ్రింక్లో డ్రింక్ కలిపారంట, అది తాగేశాడంట, గిల్టీ ఫీలింగ్తో వేరే గెస్ట్ హౌస్లో పడుకున్నారంట అని లక్ష్మి అనేయడంతో, దానికేనా వాడంత డల్గా ఉన్నాడు, దానికంత డల్గా ఉండడం అవసరమా అని జయదేవ్ నందన్ ఆ రాజేశ్వరి ఇద్దరు అడుగుతూ ఉండగా, నన్ను తీసుకెళ్లారు కదా, నేను ఎక్కడ ఏమంటానో అని చాలా బాధగా ఫీల్ అవుతున్నారు అని లక్ష్మి చెప్పేస్తుంది. నిజంగా అంతేనా అని అడుగుతుండగా ఇక దేవయాని మధ్యలోకి వచ్చి, అది కాదు బావగారు అని ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఇక దేవయాని మాటకి లక్ష్మి అడ్డొస్తుంది. అంతే అంతే మామయ్య గారు అని అనేస్తుంది. అది కాదు బావగారు, రాత్రి అసలు ఏం జరిగిందో అని ఆ దేవయాని మాట విప్పబోతూ ఉండగా దేవయాని పక్కకి లక్ష్మి వచ్చి, అత్తయ్యగారు ఇప్పుడు మీరేదైనా బయట పెడితే ఆ కీస్ జాను బాక్స్లోకి ఎలా వచ్చాయో, బీరువాలో ఉండాల్సిన నెక్లెస్ మార్వాడి షాప్లోకి ఎలా వెళ్ళిందో నేను కూడా బయట పెట్టేస్తా అని బెదిరిస్తుంది. దాంతో సైలెంట్ అయిపోతుంది దేవయాని. ఇక ఆ పెద్దావిడ ఇలా అంటుంటుంది, మరి మనీషా అమెరికా ఎందుకు వెళ్ళలేదు అని అనగానే సైలెంట్గా ఉంటుంది లక్ష్మి. ఎందుకమ్మా ఎందుకు వెళ్ళలేదు, వెళ్తాననే వెళ్ళింది కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చింది అని జయదేవ్ నందన్ కూడా అడుగుతూ ఉంటాడు. వెళ్తుంది మామయ్య గారు అని లక్ష్మి అనేస్తుంది. ఎప్పుడు వెళ్తుంది వదిన అని అంటూ ఉంటాడు వివేక్. జాను కూడా అవును వెళ్తానంది, మళ్ళీ ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది, ఎప్పుడు వెళ్ళనుంది అని అడుగుతూ ఉంటుంది జాను. నేను కనుక్కుంటాను అని అంటూ పైకి వస్తూ ఉంటుంది లక్ష్మి. దేవయాని మాట చెప్పకపోవడంతో డల్గా వరండాలో నిలబడుతుంది మనీషా. ఇక లక్ష్మికి విషయం తెలిసిందన్న విషయం మనీషా తెలుసుకుంటుంది. ఇక వరండాలోకి వచ్చి వెనకాల నుండి క్లాప్స్ కొడుతూ ఉంటుంది లక్ష్మి. మనీషా మనసులో చెంప పగల కొడుతుంది అనుకుంటే క్లాప్స్ కొడుతుంది ఏంటిది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఏమైంది, ఎందుకంతలా క్లాప్స్ కొడుతున్నావు? మిత్ర నీకు విషయం చెప్పేశాడా, మేమిద్దరం ఒక్కటైన విషయం నీకు చెప్పేశాడా మిత్ర అని అడుగుతూ ఉంటుంది మనీషా. లేదు ఏం జరగలేదని నాకు తెలుసు అని అనేస్తుంది లక్ష్మి. ఏం జరగలేదని నువ్వెలా చెప్తావు అని మనీషా అడ్డంగా వాదిస్తూ ఉండగా, ఎందుకంటే మిత్ర గారు నా భర్త కాబట్టి, మిత్ర గారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి, ఒక కొడుక్కి తల్లికి ఉన్న సంబంధం ఎటువంటిదో తెలుసు కాబట్టి, ఒక మొగాడి గుచ్చి తల్లికి తెలియని నిజాలు కూడా భార్యకి తెలుస్తాయి. మిత్ర గారు నా భర్త కాబట్టి నాకు చాలా బాగా తెలుసు. ఒకప్పుడు మిత్ర గారు నిన్ను ప్రేమిస్తే ఇప్పుడు మిత్ర గారిని నువ్వు ఎంత బాగా మోసం చేస్తున్నావో కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేనేం మోసం చేస్తున్నాను అని అడుగుతూ ఉంటుంది మనీష. ఇప్పుడు చేసిందేంటి, ఆయన్ని గిల్టీ ఫీలింగ్లో పడేశావు అని అంటూ ఉంటుంది లక్ష్మి. అవును కరెక్టే, ఏమీ జరగలేదు, రాత్రి ఫుల్గా తాగి పడుకున్నాడు, కానీ మార్నింగ్ లేచి నేను చేసిన యాక్షన్కి ఏదో జరిగిపోయిందని ఒప్పుకున్నాడు, నమ్మాడు. ఇప్పుడు ఎవరు చెప్పినా మిత్ర బయటపడలేదు అని అనేస్తుంది మనీష. నేను నిరూపిస్తాను కదా అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఎలా నిరూపిస్తావు, నీ దగ్గర సాక్ష్యాధారాలు ఎక్కడి అని మనీష ప్రశ్నిస్తూ ఉండగా, ఒకప్పుడు జున్ను మిత్రగారి కొడుకో కాదో టెస్ట్ చేయించుకోమన్నావు గుర్తుందా, ఇప్పుడు నేను నిన్ను టెస్ట్కి సవాల్ చేస్తున్నాను, నువ్వు టెస్ట్ చేయించుకుంటావా అని అనగానే మనీష గుండెల్లో బాంబు పడ్డట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఏ ఏంటి టెస్ట్ చేయించుకుంటావా అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఏంటి మిత్ర నన్ను టెస్ట్ చేయించుకోమంటాడా అని అనగానే, ఛీ నువ్వు ఒక ఆడదానివేనా, మిత్ర గారు ఎప్పుడైనా అలా మాట్లాడతారా అని లక్ష్మి అనేస్తుంది. ఇక మిత్ర టెస్ట్ చేయించుకోమన్నప్పుడు నేనెందుకు చేయించుకుంటాను, అయినా మిత్ర ఆ గిల్టీ ఫీలింగ్లో ఉన్నప్పుడే నా పెళ్ళైపోతుంది, ఆ తర్వాత నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తా అని మనీషా అంటూ ఉండగా, నువ్వెలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తా, నిజం నిలకడ మీద ఖచ్చితంగా బయటపడుతుంది, నేను నిజం నిరూపించి తీరుతాను అని అంటూ లక్ష్మి కిందికి వస్తూ ఉంటుంది. ఇక వివేక్ ఇలా అంటుంటాడు, జాను క్యాటరింగ్ వాళ్ళకి ఫోన్ చేసి క్యాటరింగ్ క్యాన్సిల్ చేయి అనగానే ఎందుకు అని అడుగుతుంటుంది జాను. అన్నయ్య ఫంక్షన్ని క్యాన్సిల్ చేయమన్నారు అని వివేక్ అనగానే, అయ్యో గెస్ట్లని కూడా పిలిచాం కదా, ఇప్పుడు ఫంక్షన్ క్యాన్సిల్ అయితే ఏమని చెప్పాలి అని అంటూ ఉంటుంది జాను. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, లేదు ఫంక్షన్ క్యాన్సిల్ అవ్వట్లేదు జరిపిద్దాం అని అంటూ ఉంటుంది లక్ష్మి. కానీ వదిన అన్నయ్య వద్దన్నారు కదా అని అడుగుతుంటాడు వివేక్. అన్నయ్య అలాగే వద్దంటారు, గిల్టీ ఫీలింగ్లో ఉన్నారు కదా బయటికి రాలేను అంటారు, కానీ మనం బయటికి తీసుకురావాలి, అందరితో కలిసేలా చేయాలి, ఆ గిల్టింగ్ ఫీలింగ్ పోయేలా చేయాలి, అన్నీ సజావుగా జరుగుతాయి అని లక్ష్మి భరోసా ఇస్తుండగా అన్నయ్య ఒప్పుకుంటాడా అని అడుగుతూ ఉంటుంది జాను వివేక్లిద్దరు. నేను ఒప్పిస్తాను కదా అని లక్ష్మి భరోసా ఇస్తుంది. లక్ష్మి మాట్లాడిన ప్రతి మాట ఫస్ట్ ఫ్లోర్ ఫ్లోర్లో ఉన్న మనీషా దేవయానిలను చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మి మాట్లాడడం అయిపోగానే వాళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్తారు. ఇక ఏంటి ఫంక్షన్ జరిపిస్తానని అంతా కాన్ఫిడెంట్గా చెప్పింది, నువ్వు కూడా తప్పు చేయలేదని లక్ష్మి ముందు ఒప్పుకొని తప్పు చేశావు అని అంటుండగా నేనేం తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటుంది మనీషా. ఫంక్షన్ జరిపిస్తానని మనల్ని చూసి చెప్తుందేంటి అని మనీషా అడుగుతుండగా ఏమో తన ప్లాన్ ఏంటో అని దేవయాని అంటూ ఉంటుంది. నీకు ఒక ఐడియా చెప్పనా, నువ్వు మిత్ర దగ్గరికి వెళ్ళి సానుభూతిగా మాట్లాడి ఫంక్షన్ చేసుకోమని చెప్పు అని అనగానే అనుమానంగా చూస్తుంది మనీషా. నిజంగానే చెప్తున్నాను, నీ పైన సానుభూతి పెరగడానికి ఇలా చెప్తున్నాను, వారం రోజుల్లో జరగాల్సిన పెళ్ళి నువ్వు ఇలా యాక్టింగ్ చేస్తే రెండు రోజుల్లో జరిగిపోతుంది అని అనేస్తుంది దేవయాని. మీ కుట్రేమైనా ఉందా అని మనీషా అడుగుతూ ఉండగా నా కుట్రేముంటుంది అని అంటూ ఉంటుంది దేవయాని. నీకు హెల్ప్ చేస్తుంటే నా కొడుకు కోడల్ని కాదని నీ పక్కన నిలిస్తే నాకు భలే బుద్ధి చెప్తున్నావు అని దేవయాని అనగానే మీకోసం మీరు చేస్తున్నారు అని అనేస్తుంది మనీష. అవును నీకు మిత్ర కావాలి, నాకు ఆస్తి కావాలి అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక వాష్రూమ్ నుండి మిత్ర బయటికి రాగానే మనీష ఒక టవల్తో ఎదురుపడుతుంది. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు మనీష అని మిత్ర అడుగుతూ ఉండగా నేను రాకూడదా మిత్ర అని అంటూ టవల్తో తుడుచుకోమని చెప్తూ గిల్టీ ఫీలింగ్లో నుండి బయటికి రమ్మని అంటూ ఉంటుంది మనీష.
నేను తుడుచుకున్నంత మాత్రాన గిల్టీ ఫీలింగ్ నుండి బయటికి రాలేను మనీషా అని మిత్ర అంటుంటాడు. లేదు, రావాలి, నువ్వు ఫంక్షన్ జరుపుకోవాలి అని అంటూ ఉంటుంది మనీషా. లేదు, నేను రానేను, జరుపుకోలేను అని అంటూ ఉంటాడు మిత్ర. తప్పు చేసింది మనిద్దరమైతే లక్ష్మి ఏం తప్పు చేసింది, నువ్వు లక్ష్మికి ఎందుకు శిక్ష వేస్తున్నావు అని మనీషా అనగానే మిత్ర ఆలోచనలో పడిపోతాడు. మనీషా చేసిన ఓవర్ యాక్షన్ రివర్స్ అవుతుందా? మిత్ర పార్టీ జరిపించుకోవడానికి లక్ష్మి ఏ విధంగా ఒప్పించనుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.